వ్యాలంటైన్స్ డే పోటీల్లో భాగంగా డ్యాన్స్ పోటీని పెడతారు. చూడు చామంతి, ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో మనమే గెలవాలి, బెస్ట్ పెయిర్ అని అందరూ మనల్ని పొగడాలి, కమాన్ రా నాతో పాటి వచ్చి డ్యాన్స్ చేయి అని గుణ చెప్తూ ఉంటాడు. అందరూ ముఖాలకి మాస్కులు పెట్టుకొని మరీ పేరు పేరుగా జంటలు జంటలుగా ఆ డ్యాన్స్ పోటీలో పాల్గొనవలసి ఉంటుంది. అలా ప్రేమ్, నిషా, చామంతి, గుణ ముఖాలకి మాస్కులు పెట్టుకొని ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చామంతి గుణతో డ్యాన్స్ చేస్తూ ఉంటే నిషాతో డ్యాన్స్ చేస్తున్న ప్రేమ్ చామంతి వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. అయితే అలా డ్యాన్స్ చేస్తున్నప్పుడు గుణ పొరపాటున కింద పడిపోతాడు. అప్పుడు ప్రేమ్ చామంతి దగ్గరికి వచ్చి, చూడు చామ్, ఇప్పుడు నిజమైన ప్రేమ అంటే నాలా ఉంటుంది. వాడి ప్రేమ చూసావు కదా ఎలా కింద పడిపోయిందో, కాబట్టి నువ్వు నిజాన్ని నమ్ము, అబద్ధాన్ని కాదు, నాతో పాటి వచ్చి డ్యాన్స్ చేయి అని చెప్పటంతో ఇక చామంతి ప్రేమ్ కళ్ళలో కళ్ళు పెట్టి చేతులు కలిపి ప్రేమ్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటే నిషా గుణ చాలా షాకింగ్గా రగిలిపోతూ చూస్తూ ఉంటారు.